పేతురు లోపలికి రాగానే కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను. దేవుని స్తోత్రం. What a honour. దైవజనుణ్ణి ప్రేమించే ఆ గొప్ప మనస్సు, దైవజనుని చేర్చుకునే ఆ గొప్ప హృదయం, దైవజనుడి యొక్క విలువ ఇంత అని ప్రియులారా ఏనాడు చూడనటువంటి ఒక అన్యుడికి ప్రియులారా అంత గొప్ప మనసు ఉండటం ఎంత గొప్ప సంగతి మనం ఆలోచించాలి. ఆత్మీయంగా ఎదుగుతున్నామా, పాతాళానికి పడిపోతుందా మన భక్తి, మన విశ్వాసం? లేఖనాలు చదవాలి. చదివినప్పుడు ప్రియులారా మనం భక్తిలో ఎదుగుతున్నామా పడిపోతున్నామా మనకు తెలుస్తుంది ప్రియులారా. బోధ విన్నప్పుడు భక్తిలో ఎదుగుతున్నామా పడిపోతున్నామా తెలుస్తుంది. Praise lord, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఇది ఈ దినం మీకు దీవెనకరంగా ఉండాలని, ఈ దినం సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని దీన సేవకుడిగా నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను.